ఈ పింఛను కోసం వచ్చింది. ఇక్కడ మంచినీళ్ళు తాగుతుంది, నీళ్ళు దొరకవు, అన్నం లేదు, కబక్కన పానం పోద్ది. మీరు ఎత్తుకోళ్ళకి అన్ని దానం చేస్తారు. దాని బిడ్డలు ఏడ్చుకుంటా ఉండద్దా? ఇది అవసరమైన పింఛను కోసం ఎందుకు ఈ పని చేశారు? అంటే ముసలోళ్ళని, గుడ్డోళ్ళని, కళ్ళుగాని వాళ్ళని, చెవిటోళ్ళని, కాళ్ళు లేని వాళ్ళని మందిని ఇబ్బంది పెట్టిండ్రు ఈ పింఛను కోసం. నిద్రలేదు తలుపు తట్టి మాకు వారంటీ డబ్బులు ఇస్తున్నాడు. వారంటీ కూడా మాకేం చెడ్డలేదు అతనికి. ఏ ఈ ముసలామి ఈ పింఛనుకి వచ్చి పడిపోద్ది. ఇలా ఎలా అయిపోయి చేస్తుంది ముసలాన్ని. తిరుగుతులు అయితే తిరిగేది ఏముంది? ఇవాళ మూడో రోజు. అప్పుడు రోజుకి ముప్పై రూపాయలు ఛార్జీ, పోను ముప్పై, రాను ముప్పై, అరవై.
ఇక్కడ సదుపాయాలు ఏమి లేవు, నీళ్ళు లేవు, తాగ నీళ్ళు లేవు, జనం ఆలోచన పడుతున్నారు. ఇక్కడ కంచి గ్లాస్ కూడా లేవు, సదుపాయం లేవు. ఎంత ఇబ్బంది పడుతున్నారు చూడు పిల్లకాయలు. ఈ ముసలాం పాపం ఎన్ని సంవత్సరాలు ముసలాం గుర్తు ఆనందిస్తున్నారు. ఇక్కడ ఒకటి కూడా కరెక్ట్గా లేవు. ఆఫీస్ మాత్రం పేరుకి ఆఫీస్ ఉంది, ఏముందండి, ఏమి లేదు. ఇప్పుడు ఏమి పదకొండు కావాలి బింజి కోసం మూడు రోజులు తిరుగుతాము. బింజి రోజు నిన్న వచ్చిన, మొన్న వచ్చినాము, ఇప్పుడు వచ్చినాము. నేను వస్తే కొద్దిగా ఇచ్చారు, కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి వీళ్ళు అయిపోయింది డబ్బులు లేవు. ఈ పొద్దు రమ్మన్నారు పొద్దున్నే. ఇప్పుడు టైం పదకొండు కావాల్సింది. ఇయ్య రాను పనులు సరిపోయి, తిరగని సరిపోయి.
చంద్రబాబు ఇంతకుముందు ఇంటికి ఎత్తుకొచ్చిస్తా అన్నాడు. ఇప్పుడు చంద్రబాబు వచ్చేసరికి ఇచ్చే ఇచ్చేసరికి నీళ్ళు కూడా లేకుండా పోయినా ఎండకి ఎండకి ఎండుతున్నాం. అంతకు తప్ప చేసేది దయాదాక్షిణ్యం అంటే చంద్రబాబుకే వెయ్యాల మళ్ళా ఓట్లు, ఎందుకంటే అతను లేకుండా పో చేసేదానికి చేస్తాడు కాబట్టి.